ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. Yoga క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో the best chaat ఫుడ్ని నేను తయారు చేసి చూపించబోతున్నాను. మనకు ఈవినింగ్ స్నాక్స్ అనగానే లేదా డిన్నర్ ఆప్షన్స్ అనగానే వెతుక్కుంటూ ఉంటాం, ఏం తినాలి ఏం తినాలి అని. టేస్టీగా బాడీకి బాగా బలాన్నిచ్చి మజిల్ స్ట్రెంగ్త్ని పెంచి పొట్టని ఫిల్గా ఉంచే, ఎంత తిన్నా సరే మీరు వెయిట్ పెరగకుండా ఉండే ఒక మంచి చాట్ ఐటెం ఇప్పుడు చూపిస్తాను. ఈ మాట చాలా బాగుంది కదా, ఎంత తిన్నా సరే బరువు పెరగకుండా ఉండడం. చాలామందికి మంచి ఫుడ్ ఐటమ్స్ చూడంగానే తినాలి అనిపిస్తుంది, కానీ ఫిట్నెస్ మీద లేదా బరువు పెరిగిపోతారేమో అన్న భయంతో అసలు నోరు కట్టేసుకుంటారు. ఇంకా కొన్ని కొన్ని డైట్స్ ఫాలో అయ్యే వాళ్ళైతే ఇక అసలు చెప్పనక్కర్లేదు, అన్నిటికీ సే నో. మనము చిన్నప్పటి నుంచి ఎలాంటి ఆహారపు అలవాట్లను చేసుకున్నామో బాడీ అలాగే మెటబాలిజంని ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చుంటుంది. ఇప్పుడు సడన్గా నేను లంచ్ మానేస్తాను, లేదంటే two spoons rice two spoons curries ఇలా తింటాను అంటే బాడీ కన్ఫ్యూజ్ అయిపోతుంది. కావలసినన్ని క్యాలరీస్ బాడీకి రాకపోతే వీక్ అయిపోతుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం చాలా చాలా వీక్గా అయిపోతాం. ఇంకొకరి మీద మనము ఆధారపడవలసిన పరిస్థితికి వచ్చేస్తాం. మా అమ్మ చిన్నప్పుడు చెప్పేవాళ్ళు అనమాట, నువ్వు ఇప్పుడు తినే తిండే నీకు తర్వాత బలంగా ఉంచుతుంది, తక్కువ తినకూడదు, బాగా తినాలి బాగా తినాలి అని. అది ఒక ఏజ్ వరకు ఇప్పటికి కూడా చెప్తారు, నువ్వు ఈవినింగ్ టైం తినే ఫుడ్డే నీకు చాలా మంచిది, బాగా ఒంటికి పడుతుంది అని చెప్పేవాళ్ళు అనమాట. ఈ మాట అందరికీ ప్రతి అమ్మ వాళ్ళ పిల్లలకి చెప్తుంది ఎంత వయసు వచ్చినా సరే. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, తినే తిండి ఒంటికి వద్దు అనుకుంటున్నాము, అసలు ఫుడ్ కంప్లీట్గా అవాయిడ్ చేసేసుకుంటున్నాం. ఫుడ్ తగ్గించేసి బరువు తగ్గిపోవాలి అని ఆలోచనలోకి వచ్చేసారు. ఇది మంచిది కాదు. మనం తీసుకుంటున్న ఫుడ్లో చేంజెస్ని తీసుకొస్తూ బరువు తగ్గండి. ఇంకొక విషయం, అసలు బరువు ఎందుకు పెరిగాం, మనం తింటున్న తిండికి మన బాడీలో ఫ్యాట్ ఎందుకు స్టోర్ అవుతుంది? చిన్నప్పుడు బాగా ఎంత తిన్నా సరే వెయిటే ఉండేదాన్ని కాదండి, నేను పెళ్ళికి ముందు ఇలా ఉండేదాన్ని, ఆ వయసులో ఉన్నప్పుడు అలా ఉండేదాన్ని, ఇప్పుడు మాత్రమే ఇలా అయిపోయానని చెప్తూ ఉంటారు కదా. అప్పటికి ఇప్పటికీ ఏంటి తేడా? అప్పుడు బాడీని బాగా మనము స్వెట్ వచ్చేలాగా గేమ్స్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు ఏం చేస్తున్నాము, అసలు తిన్నామా, అసలు బాడీలో శ్రమ ఉండడం లేదు. వంట చేసేదానికి మిషన్స్ వచ్చేసాయి, మనకు పిండి రుబ్బేదానికి మిషన్స్ వచ్చేసాయి, అసలు మిక్సీలు గ్రైండర్లు ఇవన్నీ వచ్చేసిన తర్వాత, వాషింగ్ మిషన్స్ ఇవన్నీ వచ్చేసిన తర్వాత మన పని తగ్గిపోయింది. అందువల్ల మనం తీసుకుంటున్న ఆహారం అనేది మనకు ఫ్యాట్గా స్టోర్ అయిపోతుంది. ఒకప్పుడు ఎంత తిన్నా సరే అసలు ఈవినింగ్ అయితే ఖచ్చితంగా ఆయిల్ ఫుడ్స్ ఉండేది స్నాక్స్లో, అయినా కూడా ఎవరు లావుగా ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆ ఆయిల్ ఫుడ్ని తయారు చేయాల్సిన కావాల్సిన పిండిలు కూడా వాళ్ళే ఇంట్లో రుబ్బేవాళ్ళు. కావలసినంతగా బాడీని శ్రమ, మంచిగా శ్రమ ఇచ్చి స్వెట్ రూపంలో ఫ్యాటే స్టోర్ అవ్వకుండా చేసేవాళ్ళు కాబట్టి అంత హెల్తీగా ఉన్నారు. ఇప్పుడు మనం ఎవరూ అలా చేయలేము, టైం లేదు, మోరోవర్ ఇంట్రెస్ట్ ఉండదు. మిక్సీ వేసామా ఇలా అయిపోయింది. ఇప్పుడు కూడా చిన్న చిన్న రోళ్ళు పెట్టుకొని రుబ్బుకుంటే చాలా మంచిది. నేను అలానే చేస్తాను. రోటి పచ్చళ్ళు అలాంటివన్నీ రోట్లోనే చేసుకుంటాం. సో మనం ఇప్పుడు ఎంత తిన్నా సరే బరువు పెరిగిపోతున్నాం, కొంచెం తిన్నా పెరిగిపోతున్నాం, అందుకని చాలా ఫుడ్ తగ్గించేస్తున్నారు. అలాంటివి కాకుండా నేను ఇప్పుడు చూపించబోయే చాట్ ఐటము పొట్ట ఫిల్గా ఉంటుంది. మీరు ఎంత తిన్నా సరే, పొట్ట ఫుల్గా తిన్నా సరే బరువు పెరగరు, ఫ్యాట్ స్టోర్ అవ్వకుండా ఉంటుంది. ఈ చాట్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. మెయిన్ ఇంగ్రీడియంట్ మరమరాలు, ప్రోటీన్ కోసము చనా, బఠానీ, ఇంకా ఫైబర్ రిచ్, ఫైబర్ ఉంటేనే మనకు డైజెషన్ బాగా అవుతుంది కాబట్టి కీరా and carrot, onion, tomato taste కోసం. ఇంకొకటి నేను రెగ్యులర్గా చాట్స్లో యూస్ చేసే డ్రై ఫ్రూట్ పౌడర్, ఇది ఎలా తయారు చేసుకున్నాను అనేది చెప్తాను. గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత వాల్నట్స్, వీటిని దోరగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది నేను చాట్స్లో కంపల్సరీ యూస్ చేసుకుంటాను. ఈ చాట్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చేసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా మరమరాలు, పఫ్డ్ రైస్ అంటారు కదా, వెరీ టేస్టీగా హెల్దీగా ఉంటుంది. ఎంత తిన్నా సరే పొట్ట లైట్గానే ఉంటుంది. మరమరాలని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. తర్వాత చనా యాడ్ చేసుకుందాం. ఫుల్ ప్రోటీన్, పిల్లలకు కూడా ఇవ్వండి, చాలా చాలా మంచిది. గ్రీన్ పీస్ తెలుసు కదా ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది. క్యారెట్ తురుము, ఆనియన్స్, ఇందులో మాత్రం పచ్చి ఆనియన్స్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఇలా పెట్టంగానే అలా తినేస్తారు. కీరా, కొద్దిగా టమాటా. ఇందులో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత డ్రై ఫ్రూట్ పౌడర్, నేను ఇందులో లైట్గా కొంచెం పిస్తా కూడా యాడ్ చేసుకున్నాను టేస్ట్ కోసమని. నువ్వులు, ఇలాంటి చాట్స్లో నువ్వులు చాలా బాగుంటాయి. ఈ నువ్వుల్ని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోండి. తర్వాత కొద్దిగా సేవ్, మిక్చర్ కానీ సేవ్ కానీ టేస్ట్ కోసం జస్ట్ పైన మనం అలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లైట్గా పెప్పర్ యాడ్ చేస్తాను, చాలా లైట్గా పెప్పరు కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది.
ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇలాంటి చాట్స్ తింటే బరువు ఎందుకు పెరుగుతారు? టేస్టీ ఫుడ్ని కూడా మిస్ అవ్వం మనం అసలు. ఇంతే అన్నీ యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకున్నామంటే ఎమ్మెమ్మి చాట్ రెడీ అయిపోతుంది. కావాలి అంటే కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళు కొంచెం నిమ్మకాయని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వెరీ టేస్టీ అండ్ హెల్దీ మరమరాల చాటు విత్ హై ప్రోటీన్ చనాతోటి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా తయారు చేసుకొని పిల్లలకి కూడా పెట్టండి. బోన్ స్ట్రెంత్ బాగా పెరుగుతుంది, పొట్ట ఫిల్లింగ్గా ఉంటుంది, బరువు కూడా పెరగకుండా ఉంటారు, మజిల్ స్ట్రెంత్ కూడా బాగా పెరుగుతుంది. ఇలాంటి చాట్స్ని తింటూ ఈజీగా బరువు తగ్గచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా టేస్టీగా ఉంది అన్నది చెప్పండి, మెసేజ్ చేయండి కమెంట్ రూపంలో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.